ఆనెస్ట్లీ రేవంత్ సభ అయినాక నేను చూస్తలేను ఈ మధ్య. రకంగా ఆయన సభ జరిగిందో, ఆయన మాట్లాడిన మాటలు, చేసిన చేతలు, ఇవన్నీ చేసినాక ఆనెస్ట్లీ నేను అనవసరం అనుకున్నా. ఇక మీరందరూ వచ్చిండ్రు, ఎలక్షన్ టైము అని ఇష్టం లేకుండా రియాక్ట్ అవుతున్నాడు. ఈయనకు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ప్రధానమంత్రి తెలంగాణకు వస్తే గుజరాత్ నుంచి ప్రధానమంత్రి వచ్చిండాడు, ఈయన పాలమూరుకి వెళ్ళి వచ్చిండా, ఈయన పాలమూరుకి వెళ్ళి వచ్చిండా, నన్ను ఇంకా గుండె అంటున్నాడు. నేను ఈయన పాలమూరు పుట్టాడనల్లా ఏది ఎక్కడ పోతుంది? మన ఒక chairman of one of the media houses పెద్ద మనిషి మన రెస్పెక్ట్ఫుల్ రాధాకృష్ణ గారు, ఆయన ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే నేను చేసిన, ఈ రేవంత్ కూడా చేసిన. నేను ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో నేను మాట్లాడుకుంటా, సార్ కేసీఆర్ దిగిపోయిన రోజు నా భాష కూడా మారుతుందండి అని చెప్పి. ఇవాళకి 5 నెలలు అయిపోయింది, నా భాష మాత్రం మారింది. కానీ ఈ రేవంత్ వ్యవహారం చూస్తుంటే మళ్ళీ కేసీఆర్ జమానానే తీసుకొచ్చినట్టున్నాడు. మనం ఆయనకు రియాక్ట్ అయినాం అనుకోండి అదే భాషలో, అది మళ్ళీ గట్లనే అవుతుంది ఈ తెలంగాణ రాజకీయాలు. దాని ఉందాతనం ఎప్పటికీ రాదు.
ప్రధానమంత్రి గారిని పట్టుకొని గుజరాత్ నుంచి వచ్చిండు అని ఏదో గుడి పెట్టుకున్నాడు నెత్తి మీద, గాడిద గుడ్డను రాసి పెట్టుకున్నాడు కదా నెత్తి మీద. గాడిద గుడ్డు పెడుతుందా అండి? అంటే రాహుల్ గాంధీ పెట్టిన గుడ్డ అది, రాహుల్ గాంధీ గుడ్డ. అది ముఖ్యమంత్రి చేసే పనుల. నువ్వు ఏమి, ఎంత ఇంపార్టెంట్ ఎలక్షన్ ఇది, ఏం ఎలక్షన్లు నడుస్తున్నాయి, దేశానికి సంబంధించిన పార్లమెంట్కి సంబంధించిన ఎలక్షన్లు నడుస్తున్నాయి. ఆయన ఒక గుడ్డు పెట్టుకున్నట, కాంగ్రెస్ అభ్యర్థి ఒక గుడ్డు పెట్టుకున్నట. కాంగ్రెస్ అభ్యర్థి కన్నా ఆయన వయసుకు తగ్గట్టు పనిచేయాలి కదా. ఆయన అరవింద్ ఏంది, ఎటువంటి జీవితం, విలాసవంతమైన జీవితం. ఏం విలాసవంతమైన జీవితం అండి? విలాసవంతమైన జీవితం ఉండే మేము నరేంద్ర మోడీ కోసం మేము రోడెక్కినాం, మాకు అవసరం లేకుండే. మాకు 75 సంవత్సరాల మీ లెక్క యావ ఉండదు పదవుల మీద. మేము ఒక నాయకుని కోసం వచ్చినాము, యావ కోసం రాలే. ఏం మాట్లాడుతున్నారండి? దేశంలో స్వాతంత్రం వచ్చినాక అత్యంత ఇంపార్టెంట్ అజెండా తోటి ఎలక్షన్లు నడుస్తున్నాయి. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద, నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ మీద, యూనిఫామ్ సివిల్ కోడ్ మీద. దేశం 5వ ఆర్థిక వ్యవస్థ నుంచి 3వ దానికి పోవాలి. పాపులేషన్ని రెగ్యులేట్ చేయాలనా వద్దా, చేస్తే ఏ రకంగా చేయాలి. కశ్మీరు మెయిన్ స్ట్రీమ్లో కలిసిపోయి కోట్లాది మంది టూరిస్టులు పెరుగుతున్నారు అక్కడ. ఒకటే 3 ఫోటోగ్రాఫ్లతోటి మాల్డీవ్స్ని కథం పట్టించి లక్షద్వీప్ని ఏ రకంగా పెంచిండు. అరే దేశంలో ఏం జరుగుతుంది? అయోధ్యలో రామ మందిరం వచ్చింది, మీరు గాడిద గుడి పట్టుకొని ఎత్తి మీద పెట్టుకుని ఏంటంటే గుళ్ళు అమ్ముతుర్రా? మళ్ళీ అదే రిజర్వేషన్ ముచ్చట తీసిండు. ఇది కేవలం 6 గ్యారంటీల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి వీళ్ళు ఈ మరి రోజు ఇదే మాట మాట్లాడుతూ ఉన్నారు. నరేంద్ర మోడీ నిన్న జహీరాబాద్లో ఆయన ప్రాణమున్నంత వరకు రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్లు ముస్లింల కోసం తగ్గనిచ్చే ప్రసక్తే లేదు, చెయ్యని అని చెప్పేసాడు ఆయన. మళ్ళీ చెప్పలేదంటాడు ఈయన. ఈయనకు హిందీ రాదా?
ఆడు పోయిండు ఆప్కి అదాలత్తులో పోయిండు, my Hindi my practice అన్నాడు. ఈ హిందీ మయ్యా ఇంగ్లీష్ మయ్యా అది ఏ భాష? What kind of chief minister is? సమస్యలు ఏమున్నాయి దేశంలో? మీ స్టాండ్ ఏంది? జీవన్ రెడ్డి గారు, మీ లెక్క యావతోటి ఎలక్షన్ల మన రాజకీయాలలో లేమేమో. We are here for Narendra Modi and చెప్తున్నా, భారీ మెజారిటీ తోటి బీజేపీ గెలుస్తుంది ఈ సీటు. మీకు వయసుకు తగ్గట్టు మీరు స్టేట్మెంట్లు ఇవ్వండి, మీ వయసుకు తగ్గట్టు వ్యవహారం చేయండి. గుడ్లు మోసుడు ఏందండి? ఆ రేవంత్ ఏం చిన్న పోరాడు కాదు కదా, ఆయన కూడా 54 ఏళ్ళు ఉన్నాయి. आप भी है यहाँ पे, उर्दू पीढ़िया भी है। मुसलमान को रिजर्वेशन कोई नीयत से दिया बोले तो नरेंद्र मोदी है। ईडब्ल्यूएस में नरेंद्र मोदी दिया रिजर्वेशन। कांग्रेस वाले क्या जग मारे क्या 70 साल से? क्यों जाके बीसीओ का लूट के देना? आप नहीं थे क्या सरकार में? नीयत नहीं था तुम्हारे को मुसलमानों के लिए कुछ करने के लिए? Muslims can enjoy EWS reservation. Religious ప్రాతిపదికన ఉన్న ముస్లిం రిజర్వేషన్ తీసేస్తా అన్నాడు నరేంద్ర మోడీ. ఫస్ట్ ముస్లింలకు రిజర్వేషన్ కల్పించండి ఈడబ్ల్యూఎస్లా. You can utilize from the 10%. Muslims have to think. भगवान दिया ना, दिमाग दिया ना, सोचो ना. ఇక రైతులకు చెప్తా ఉన్నా, చెరుకు రైతులకి. మళ్ళీ ఇలా ఇంకో స్టేట్మెంట్ చేసిండు. ఏంది అది? ఫస్ట్ ఏం చేసిండు? ప్రభుత్వం రాగానే చెరుకు ఫ్యాక్టరీలు తెరిపిస్తాడు ఎలక్షన్లలో. ప్రభుత్వం రాగానే చెరుకు ఫ్యాక్టరీలు తెరిపిస్తాడు. ప్రభుత్వం వచ్చినాక కమిటీ వేసిండు. ఆ కమిటీ వేసిన కమిటీ టైంపాస్ చేసింది 2 నెలలు. 2 ట్రిప్పులు కొట్టింది. ఓ మెట్పల్లికి కొట్టింది, ఓ బోధనకి కొట్టింది ఫోటోలు దిగనీకి. ఏమన్నది? 2025 డిసెంబర్ నాటికి తెరుస్తామన్నది. తర్వాత పార్లమెంట్ ఎన్నికల ప్రక్రియ మొదలైంది. నేను కుల్లా కుల్లా చెప్తున్నా, మీ ఎన్సీఎల్టీలు పుల్సీఎల్టీలు పక్కకు పెట్టుర్రి. మీరు అంతర్జాతీయ సంస్థతోటి వాల్యుయేషన్ చేపియండి, దాన్ని బహిర్గతం చేయండి, చెరుకు తీసుకోండి, మేనేజ్మెంట్కి అప్పచెప్పుకొని 1 మంత్ లోపల ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం. మీరు బహిర్గతం చేసిన డేట్కి వెళ్ళి 1 మంత్ లోపల.
నేను కేంద్ర ప్రభుత్వం నుంచి రెస్పాన్సిబుల్ మంత్రులతోటి మాట్లాడి చెప్తున్నా నేను. అట్లా నేను చెప్తున్నా అని మొన్న వచ్చిండు ఈడికి, ఆ కలెక్టర్ రౌండ్కి వచ్చిండు, వచ్చి మళ్ళీ స్టేట్మెంట్ మార్చిండు, సెప్టెంబర్ 17కి తెరిపిస్తాను. ఇలా మళ్ళీ కోరుట్లకు పోయిండు, మళ్ళీ స్టేట్మెంట్ మార్చిండు. ప్రక్రియని కమిటీ చేసినాము, కానీ కమిటీ రిపోర్ట్కి సంబంధం లేకుండా సెప్టెంబర్ 17కి ప్రక్రియ మొదలు పెడతా అంటున్నాడు. మరి నువ్వు కమిటీ చేసినావు ఎందుకు? అసలు నీకు ఏమన్నా నీ ఒక స్టేట్మెంట్కి ఇంకో స్టేట్మెంట్కి ఏమన్నా పొంతనుందా? గాలికున్నది గాలి మాటలు, గాలి చేష్టలు. ఏం చేసిండు? గాడిద గుడ్డు చేసిండు. ఏం చేసిండు? గాడిద గుడ్డు చేసిండు. తెలంగాణలో కోట్లాది మందికి బువ్వ పెట్టేది ఎవరు? నరేంద్ర మోడీ పెడుతున్నాడు. తెలంగాణలో నేషనల్ హైవే లక్షల కోట్లు పెట్టేది నా నియోజకవర్గంలో ఇప్పుడు మా ఒకటే రోడ్డు 4100 కోట్ల రోడ్డు. కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఎందుకు రాలే? నడుస్తూనే ఉన్నాయి కదా పనులు. ట్రైబల్ యూనివర్సిటీ ఎందుకు రాలే? నడుస్తూనే ఉన్నాయి కదా పనులు. రామగుండం ఎవరు తెరిచిండ్రు? రాహుల్ గాంధీ గుడ్డు తెరిచిందా? ఎవరు తెరిచిండ్రు రామగుండం ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ? 420 बन के रह जाता है नो हिस्ट्री में. 420గా మిగిలిపోతాడు రేవంత్ హిస్టరీలో. ఏం మాట్లాడుతున్నాడు? పసుపు బోర్డు మీద గెజెట్ వచ్చినాక కూడా పసుపు బోర్డు రాలేదు, పసుపు బోర్డు రాలేదు, మోడీ చెప్పలేదంటే మోడీ ఏం చెప్పిండు? మరి నిజామాబాద్లో ఏం చెప్పిండు? అక్టోబర్ 1 నాడు మహబూబ్నగర్లో ఏం చెప్పిండు? 3వ తారీఖు నాడు ఇందూరు మీద ఏం చెప్పిండు? ఈ మధ్య ఆదిలాబాద్లో చెప్పిండు. ఇక రోజు చెప్తావా తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చిందని? కార్యాలయాలు రావాలని మళ్ళీ చెప్తున్నా. నేను వాగ్దానం చేసి తెచ్చిన నేనే. నేను చెప్తున్నా ఇందూరు గడ్డనే అవుతుంది దాని కార్యాలయం, దేశవ్యాప్తంగా కూడా అవుతుంది. మీకేంది నొప్పి? ఈ నొక్క జగాలు ఎందుకు? ఏడేడ పసుపు పడితే అన్ని జాగాల కార్యాలయాలు అవుతాయి.
ఏందో ఏది మన అంటే గుడరకాన్ లెక్క వీధి నాటకాలు వేసేటోళ్ళు లెక్క నడిచింది అలా సభ. గుడ్లు పట్టుకొని పోరాళ్ళ చేష్ట లెక్క అవుతున్నది కాంగ్రెస్ పార్టీ వ్యవహారం. అందుకనే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇది. నాకు బాధ, భారతీయ జనతా పార్టీ సరిగ్గా పనిచేసుకొని ఉంటే 4 ఏళ్ళ నుంచి ప్రభుత్వం మాదే ఉంటే మేము చేసిన తప్పుతో వీళ్ళు వచ్చారు. నేను ఓపెన్గా చెప్పిన మస్తాలు మళ్ళీ చెప్తున్నా, జోకర్ పార్టీ తయారైపోయింది కాంగ్రెస్ పార్టీ. అరే ఏమైనా ఉందాతనం వ్యవహారం ఏమైనా ఉందా? రైతుల మీద ఏమైనా సీరియస్నెస్ ఉందా? రోజుకో స్టేట్మెంట్ చేస్తావు. నరేంద్ర మోడీ గారు బతుకున్నంత వరకు ఒవ్వరు ముట్టుకునేది లేదు, అది ఆయననే చెప్పిండు. దీనికంటే పెద్ద స్టేట్మెంట్ ఏముంటుందండి? ఈ స్టేట్మెంట్ ఇచ్చే వరకు చిల్లర రాజకీయాలు చేసారు. ఇటువంటి స్టేట్మెంట్ ఇచ్చే వరకు చిల్లర రాజకీయాలు చేశారు కాంగ్రెస్ వాళ్ళు. Cheap cheap politics. మన కాంగ్రెస్ అభ్యర్థి నిన్ననో మొన్న బోధనలు అనుకుంటే ఏడనో మాట్లాడిండు, బీజేపీ అట 2 లక్షల రుణమాఫీ చేస్తే రైతులట లేజీ అవుతారట, సోమరిపోతులు అవుతారని బీజేపీ అన్నదట. ఎక్కడ అన్నదండి? ఎక్కడన్నది? ఏం అబద్ధాలండి? 75 వయసులో ఏం అబద్ధాలు? అసలు మిమ్మల్ని ఎవరు నిలబడమన్నారు ఎలక్షన్ 15వసారి? అబద్ధాలు మాట్లాడుతున్నారు, తొండికెత్తుకుంటున్నారు, అననివి అన్నట్టు చెప్తున్నారు, అననివి అన్నట్టు చెప్తున్నారు. ఇంకా రానున్న కాలంలో అటాక్ చేయించుకుంటారట జీవన్ రెడ్డి గారు. దొంగ అటాక్ చేయించుకొని బీజేపీ మీద రుద్దుతారట. ముందే చెప్తున్నా మీకు. అరవింద్ ఇది అన్నాడు, అరవింద్ అది అన్నాడు, వీడియో చూపెట్టుర్రి. మేము మర్యాద ఇస్తున్నాము, మీరు కాపాడుకుంటలేరు, అది వేరే విషయం, అయినా మర్యాద ఇస్తున్నాము. ఏం చిల్లర పనులండి? అరే అంత పెద్ద పొజిషన్లో ఉన్నావు నువ్వు, పొజిషన్లో ఉన్నావు.
मुसलमान भी सोचो भाई, तुम्हारे को रिजर्वेशन बीजेपी लाया, सोच रहना, नीयत रहना। सुप्रीम कोर्ट बोला रिलीजियस तौर पर रिजर्वेशन नहीं दे सकते ये देश में, तो इकोनॉमिकल तौर पे दे दिया नरेंद्र मोदी। आप दिमाग लगाओ, दिमाग से सोचो। हिंदुओं से छीन के देते देखो, इसको बोलते रिलीजियस पॉलिटिक्स। हिंदुओं से छीन के क्यों देना है भाई आपको? तुम्हारे को दिए ना नरेंद्र मोदी, दिए ना। रेड्डीज को दिए, ब्राह्मण्स को दिए, आर्य वैश्य को दिए, नॉर्थ इंडिया में ठाकुर को दिए, सब अपर कास्ट गरीबों को दिए। और जिस किसको भी रिजर्वेशन नहीं है उनको भी इसमें एलिजिबिलिटी है, जिसमें मुसलमान भी आता है।